కాంచీపురం వకుళా సిల్క్స్ నాణ్యత మా ప్రాధాన్యత మదీనాగూడ మియాపూర్ హైదరాబాద్ లో త్వరలో శుభారంభం కామి కానివాడు మోక్షగామి ఎలా అవుతాడు అని చెప్పని సో మరి మీరు సన్యాసాశ్రమాన్ని తీసుకున్నారు మరి ఎవరు ఏది చేసినా అది మోక్షం కోసమే అంటారు కదా స్వామి సో ఎవరు ఏది చేసినా మోక్షం అయితే దొంగతనం చేస్తే అది కూడా మోక్షం కోసం అవ్వాలి గ్యాంబిలింగ్ చేసినా మోక్షం కోసం ఎవరేది చేసినా కాదు తగిన పని ఏది చేసినా దానిని లక్ష్యంగా పెట్టుకుని చేసినట్లయితే అది తప్పనిసరిగా వాడికి తరించే ఒక సాధనం అవుతుంది దట్ బికమ్స్ ఎ మీన్స్ ఫర్ హిమ్ టు గెట్ ద ఎటైన్మెంట్ ఇప్పుడు మీరు అన్న దాంట్లో రెండు పార్ట్స్ ఉన్నాయి దాంట్లో కామి మోక్షగామి పాపం ఎవరో ప్రాస కోసం పెట్టి ఉంటారు దాన్ని బట్ దట్స్ ఓకే కామి అంటే కోరిక కలవాడు అని అర్థం కోరుకునేవాడు అని అర్థం మోక్షం అనే దానిని నిర్వచించడాన్ని బట్టి ఇప్పుడు ఇవన్నీ ఉంటాయి ఇప్పుడు బేసికలీ మోక్షము అని అంటే చాలామంది చచ్చిపోయి పోవడము ఇది ఒక భావన జనరల్గా మనుషుల్లో ఉండేది దాని మీద రకరకాల ఆలోచన ధోరణులు ఉన్నాయనుకోండి సరే ఇప్పుడు అవన్నీ అలా పెట్టినా మోక్షము అని అంటే విడుదల అని అర్థం అయితే ఈ విడుదల అనేది దేని నుంచి స్ట్రెస్ నుంచి విడుదల కావాలి ఏదో కాస్త సుఖంలోకి వెళ్ళాలి ఇది కొంతమంది సామాన్యుల యొక్క ఐడియా కానీ సామాన్యంగా ఇప్పుడు ఈ మోక్షం అనేటువంటి మాట దేనికోసం మనం వాడతాం ఏది అల్టిమేటో దేనికంటే ఇక పొందాల్సింది పైన ఏం ఉండదు సో దానికి మనం దీన్ని మోక్షం అని పెట్టుకున్నట్టయితే అలాంటిది లిమిట్లెస్ జాయ్ అరే కైండ్ ఆఫ్ స్టేట్ ఆఫ్ బ్లిస్ అని ఒకవేళ మనం అనుకున్నట్టయితే అలాంటి అంతం లేని అనంతమైనటువంటి ఆనందం ఇప్పుడు మనకి రావటల్లా అప్పుడప్పుడు కొద్ది కొద్దిగా ఆనందాలు వస్తున్నాయి మనకు కూడాను వేసవికాలంలో ఐస్ క్రీమ్ తింటే ఆనందం నదిలో దూకితే ఆనందం శీతాకాలంలో వేణీళ్ళు పోసుకుంటే ఆనందం ఒక తాత్కాలికంగా శారీరకంగా కలిగేటటువంటి సుఖాల కోసం మనం తాపత్రయపడుతున్నాం ఇటువల్లి కానీ శరీరం అనేది మనం ఎంత చేసినా అదే ఉండలేదు ఇప్పుడు ఒకసారి అది పోతుంది ఒకసారి రోగాల పాలవుతుంది ఒకసారి ఏడిపిస్తుంది అప్పుడప్పుడు అనుకూలంగా కూడా ఉంటుంది కానీ బట్ మోస్ట్ ఆఫ్ ద టైమ్స్ ఇట్స్ క్రియేటింగ్ లాడ్ ఆఫ్ పెయిన్ బట్ ఇది పెయిన్ ఆర్ జాయ్ ఇది వచ్చేది ఎవరికి మనిషికి ఏంటంటే మనిషి కాదు నాకు ఓహో మనిషి ఈజ్ ఏ ఒక స్పేషీస్ ఇది ఒక ప్రాణి బట్ ఇలాంటి ప్రాణులు కోకొలలు ఉన్నాయి కదా జంతువులు ఉన్నాయి పక్షులు ఉన్నాయి క్రిములు ఉన్నాయి కీటకాలు ఉన్నాయి ఓకే సో ఇవన్నీ కూడా ప్రాణులే అందులో కొంచెం అతి తెలివి కలిగిన ప్రాణి మనిషి అన్నిటిని పాడి చేసే ప్రాణి కూడా మనిషి మిగతా వాటి మానాన వదుగుతాయి వీడన్నిటినీ పాడు చేస్తాడు తెలివి ఉన్నటువంటి ప్రాణి తెలివి వాడగలిగిన ప్రాణి కూడా అంతవరకు మనం తీసుకుంటే ఈ శరీరాన్ని నాది అని వాడుకునేవాడవుడో ఒకడున్నాడు లోపల సో మనం వాణ్ణి ఆత్మ అంటామని మనకి స్క్రిప్చర్స్ చెప్తున్నాయి సరే ఎవడో నేను నేను అనైతే అంటున్నాడు కదా ఆ నేనుకు సుఖం కావాలి ఇప్పుడు శరీరానికి సుఖం కాదు నాకు సుఖం కావాలి ఇప్పుడు వ్యాపారం చేసేటటువంటి వాడిని ఐటీ వాడు దాడి చేసాడు అనుకోండి వాడిని ఏసీ రూంలో కూర్చోబెడతాడు కానీ వీడు చెమటలు పడుతుంటాయి వీడికి అంటే శరీరానికి సుఖం కాదు వాడు కోరుకునేది నాకు సుఖం కావాలి వాడికి టెన్షన్ కలిగింది కనుకనే శరీరం వాడికి కంఫర్టబుల్గా మంచి సోఫా వేసి ఏసీ వేసి కూర్చోబెట్టినా వాడు చెమటలు కారుతూ ఉంటాయి వాడు తుడుచుకుంటూ ఉంటాడు ఈ నేను అనేటటువంటిది ఇప్పుడు ఇక్కడికి వచ్చి ఎన్నో రకాలైనటువంటి కండిషన్స్కి లోపల ఇక్కడ మనిషి అనండి జంతువు అనండి పక్షి అనండి మరొకటి అనండి ఎన్నో రకాలైనటువంటి హద్దులు ఉన్నాయి ఇప్పుడు ఆ హద్దుల్లోనే ఇది చేసేటటువంటి కార్యక్రమాలన్నీ సాగుతున్నాయి ఆ హద్దులు ఏర్పడటానికి కారణం ఒకటి చెప్పారు మనవాళ్ళు శాస్త్రాల్లో దాని పేరు కర్మ అన్నారు ఈ కర్మ అనేదే వీడికి ఒక బాండేజ్ ఒక బంధం వీడికి ఈ కర్మ అనే బంధం ఉన్నంత వరకు ఈ శరీరం పోతే ఇంకో శరీరం వస్తుంది అది పోతే మరొకటి వస్తుంది గోడలోంచి మొక్కలు మొలిచినప్పుడు దాన్ని మనం పైన కట్ చేస్తే ఇంకొక ఇంకొక బ్రాంచ్ వస్తుంది అది కట్ చేస్తే మరో బ్రాంచ్ వస్తుంది ఆ వెనకాతలు ఉండేటువంటి ఆ రూట్ తీనంత వరకు కూడా ఇప్పుడు ఈ అనేవి రావడానికి కారణం ఈజ్ కర్మ ఆ కర్మతోటి నాకు ఏర్పడ్డ ఒక బంధం ఈ కర్మ బంధం వలనే కొన్ని సుఖాలు వస్తున్నాయి కొన్ని దుఃఖాలు వస్తున్నాయి కొన్ని ప్యాసివ్గా ఉంటున్నాయి మానవ శరీరం వస్తుంది ఇంకో శరీరం వస్తుంది మరో శరీరం రకరకాల శరీరాలు వస్తున్నాయి బట్ నేనేం కోరుకుంటా ఏదో కోరిక ఉండాలి కదా నాకు కూడా కోరికకి కామము అని పేరు ఓకే కోరిక కలవాడు కామి గుణం కలవాడు గుణి బుద్ధి కలవాడు బుద్ధి ధనం కలవాడు ధని రైట్ కామం కలవాడు కామి కామం అంటే కోరిక దేంట్లో నీకు కోరిక నాకు తాత్కాలికంగా శరీరాన్ని కంఫర్ట్ కలిగించడంలో కోరిక మనస్సుకి కంఫర్ట్ కలిగించడంలో కోరిక మనసు కంఫర్ట్గా ఉంటుంది వాడికి శరీరంలో రోగాలు ఉన్నా వాడు దాన్ని బేర్ చేయగలుగుతాడు కదా మనస్సుకి ఒక రకమైనటువంటి సౌకర్యం కలిగించాడు వాడు కనుక సో కొందరు బుద్ధికి సౌకర్యం కలిగిస్తారు రైట్ ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైన కంఫర్ట్ బట్ అల్టిమేట్లీ మనం కోరుకోవాల్సినటువంటి కోరుకోవలసినటువంటి కంఫర్ట్ దేనికి మనస్సు కంఫర్ట్ కలిగినా శరీరం పోతుంది బుద్ధికి కంఫర్ట్ కలిగినా శరీరం పోతుంది శరీరం పోయినా ఇంకో శరీరం వస్తుంది బికాజ్ యూ డిడ్ నాట్ ఫైండ్ ద రూట్ కాస్ విచ్ యూ కాల్ ఎస్ కర్మ సో నేనేం కోరుకుంటానంటే విడుదల కోరుకుంటా ఎండలోంచి విడుదల ఏసీ రూమ్లోకి వస్తే మంచులోంచి ఎండలోకి వస్తే విడుదల నీళ్లలో మునిగిపోతుండేవాడికి ఎవడైనా పిలక పట్టుకుని బయట వేసేస్తే వాడికి విడుదల జైల్లో ఉండేవాడికి అందులోంచి బయటికి తెస్తే వాడికి విడుదల విడుదల కోరుకుంటాడు ప్రతివాడు కూడా ఉన్న స్థితిలోంచి ఒక తమాషా కథ ఉంది ఒకటి కథ ఏం కాదు ఫ్యాక్ట్ ఒక ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారట చిన్నప్పుడు విడిపోయారు పాపం వాళ్ళు చదువుకొని చిన్నప్పుడు బాగుండేవారు సరే ఒక ఫ్రెండ్ ఉండేటండి పట్టణంలోకి ఔద్యోగిక రీత్యా రెండో ఫ్రెండ్ వచ్చాడు వాడికి ఆ ఊళ్ళో ఎవరు తెలియదు కానీ ఉద్యోగంలో అక్కడ పోస్టింగ్ వచ్చింది వాడు ఎక్కడో అక్కడ పాపం ఏ హోటల్లోనే ఏదో రెండు మెతుకులు తింటూ ఉండేవాడు పోతూ ఉండేవాడు అది ఐటీ ఆఫీస్ కనుక ఆఫీసులోనే వాడు పడుకోవడానికి కూడా వాడికి ఒక బెర్త్ ఇస్తారు వాడు అక్కడే ఉంటుండేవాడు అలాగే బతుకుతూ ఉండేవాడు ఒక వారం పది రోజులు అయిపోయింది సడన్గా ఒకసారి వీడు ఎక్కడో బయటికి వెళ్ళినప్పుడు వీడి ఫ్రెండ్ ఒకటి కనిపించాడు ఒరే ఎక్కడి నుంచి వచ్చావరా అని అడిగాడు ఇదిలే జాబ్లో ఉందా అనరా వారిని ఎక్కడ తింటున్నావు ఎక్కడ ఉంటున్నావు అంటే ఎక్కడ ఆఫీసులో రా హోటల్లో తింటావు ఒరే నేను ఇంత ఫ్రెండ్ని కనీసం నాకు చెప్పను కూడా చెప్పలేదరా రా మా ఇంటికి అన్నాడు పాపం అంత ప్రేమతో పిలిచాడు కదా అని వీడి ఇంటికి వెళ్ళాడు వీడు ఆ పూట భోజనం చేస్తుంటే పాపం వాళ్ళు ఆవిడ సర్వ్ చేస్తుంది అతనికి మ్యారేజ్ అయింది పాపం వీడికి ఇంకా మ్యారేజ్ కాలా ఆ మ్యా ఆ సర్వ్ చేసే ఆవిడ ఇలాగ సీరియస్గా మొహం పెట్టి ఆవిడ సర్వే చేస్తుంది ఒకరోజు చూశాడు రెండు రోజులు చూశాడు ఇంట్లో ఆవిడకి ఇష్టం లేదులో ఉంది నేను ఇక్కడికి వచ్చి ఇంట్లో కూర్చుని తింటుంటే అలాంటప్పుడు అనవసరంగా నానిక్కడ ఉంటే మళ్ళీ వాళ్ళిద్దరికీ మధ్యలో ఎక్కడ వ్యవహారం చెడుతుందో అని పాపం వీడు మెల్లిగా రావడం మానేసి తప్పించేసుకున్నాడు ఓ పదిహేను రోజులు గడిచిపోయింది పాపం వీడికి ఎందుకు వాడు రావటం లేదో తెలియలే సడన్గా మళ్ళీ ఇంకో రోజున వాడిని పట్టుకున్నాడు ఏమిటి రావట్లేదు మా ఇంటికి ఏమైపోయావురా నీ కోసం నేను తిండి కూడా తినాలో మానాలో తెలియకుండా ఉంటున్నాను రా అని అడిగాడు అంటే పాపం మటమంట పాపని చెప్పడానికి మొహం సరే ఇంకా వాడు గట్టిగా నిర్బంధించేటప్పటికి చెప్పాడు ఒరే వద్దురా నేను నీ ప్రేమ నాకు తెలుసును కానీ మీ ఆవిడ చాలా సీరియస్గా ఉంటుందిరా నేను అనవసరంగా మీ ఇద్దరికీ మధ్యలో కొంచెం ఇబ్బంది కలిగించే స్థితిలో ఉంటానేమో అని చేత నేను బెటర్ అని మానేశాను రా ఏమనుకోకు ప్లీజ్ ప్లీజ్ పక్కువని నవ్వేటండి ఆ ఫ్రెండ్ నవ్వుతానే నేను సీరియస్ రా అందుకోసమే నేను రాలేదురా ఓరు పిచ్చోడివిరా నువ్వు మావిడ రిసెప్షనిస్ట్ రా రిసెప్షనిస్ట్ ఎలా ఉండాలి ఎప్పుడు నవ్వుతూ ఉండాలి కదా వాడు ఎవడైనా వచ్చి అడిగినప్పుడల్లా చెప్పాలి పదిసార్లు అడిగినా పదిసార్లు చెప్పాలి చెప్పేటప్పుడు నవ్వుతూనే చెప్పాలి సీరియస్గా మొహం పెట్టకూడదు మరి పొద్దునుంచి సాయంకాలం దాకా రిసెప్షన్ కౌంటర్లో కూర్చుని ఇలాగ నవ్వి నవ్వి నవ్వినట్టుగా మొహం పెట్టి నవ్వు కాదు నవ్వినట్టుగా మొహం పెట్టి సాయంకాలం దాకా ఉండి ఇంటికి వచ్చాక చేంజ్ కావాలి కదా అని చేస్తే వాట్ ఈజ్ ద చేంజ్ ఇప్పుడు పేపర్ వాడికి చేంజ్ అంటే పేపర్ మూతపెట్టి టీవీ చూడడం టీవీ చూసేవాడికి చేంజ్ అంటే టీవీ క్లోజ్ చేసి పక్క వాడితో మాట్లాడడం వాట్ దే కాల్ రెస్ట్ ఎగ్జాక్ట్లీ రెస్ట్ అంటే చేంజ్ ఫ్రమ్ వన్ యాక్టివిటీ టు ద అదర్ మా ఆవిడికి ఎప్పుడు అలా రిసెప్షన్లో ఈ అని అలా మొహం పెట్టి కూర్చోవడం చేత ఏ చేంజ్ షీ నీడ్స్ ఓకే అందుకోసం ఆవిడికి ఇంటికి వచ్చాక మరి అది సీరియస్గా మొహం పెట్టుతుంది అది చేంజ్ అది ఓకే అంతేకాని పాప ఆవిడ మనస్సు వెన్నరా పాపం నువ్వు అనవసరంగా అపార్థం చేసుకున్నావురా అని పాప వాడు చెప్పాటవాడు ఇట్ ఈస్ ఏ చేంజ్ రైట్ అంటే మనం ఎప్పుడు కూడా ఒక చేంజ్ కోరుకుంటాం ఆ చేంజ్ దేంట్లోంచి కోరుకుంటాం మనం ఈ కనిపించేటటువంటి రకరకాల రకరకాల శరీరాల్లో తిరగడం గిరగడం ఇవన్నీ పోవాలి ఐ వాంట్ ఏ చేంజ్ ఫర్ గుడ్ దట్ ఈజ్ మై డిజైర్ మై గోల్ నాకు విడుదల కావాలి విడుదల ఇజ్ మోక్షం సో మీ కోరికది సో కోరిక అది కోరిక కలిగిన వాడు కామీ కనుక మాకు కూడా కామ ఉంది ఇందాక మీరు ఒక మాట ఉన్నారు స్వామి ఇప్పుడు ఎస్పెషల్లీ సరే అబ్బాయిలు పెట్టుకోవడం పెట్టుకోపోవడం తీసి పక్కన పెడితే అమ్మాయి బొట్టు పెట్టుకోవడం అనేది ఎందుకు ఇంపార్టెన్స్ ఈ రోజుల్లో అంటే జీన్స్ ప్యాంటు వేసుకున్నాను ఈ డ్రెస్ మీదకి బొట్టు బాగుండదు ఎక్కడో ఎందుకు మా ఇంట్లో సంగతి నేను చెప్తే పిల్లలు ఎందుకు పెట్టుకోవాలి అని అంటే ఎవరో చెప్పిన పెద్దవాళ్ళు అక్కడ అక్కడ ఒక స్థానం అది అది ఆ ప్లేస్కి మనం దానికి రెస్పెక్ట్ ఇచ్చి దానికి బొట్టు అక్కడ పెట్టారంటే దే ఆర్ నాట్ సాటిస్ఫైడ్ విత్ మై ఆన్సర్ రైట్ సో మీరు మీ మాటగా ఒక్కసారి బొట్టు అసలు ఎందుకు పెట్టుకోండి నోనో పెట్టుకోమని ఎందుకు పెట్టుకోవాలి అనేది చెప్పండి చాలు రీజన్స్ ఇప్పుడు అన్ఫార్చునేట్ ఎనఫ్ యు ఆర్ వాట్ ఎవర్ ద ప్ర ప్రాక్టీసెస్ దట్ వీ హ్యావ్ టుడే గివెన్ బై అవర్ గ్రేట్ స్టేజెస్ ఈచ్ వన్ ఆఫ్ దామ్ హ్యాస్ ఎ రెలవెన్స్ రెలవెన్స్ ఫిజికల్ రెలవెన్స్ స్పిరిచువల్ రెండు ఉన్నాయి ఫేస్ ఈజ్ ది ఇండెక్స్ ఆఫ్ ద మైండ్ రైట్ దీన్ని అంగీకరిస్తారు కదా నీ మనస్సులో ఏ భావాలు ఉన్నాయో అది నీ మొహం చెబుతుంది ఒకవేళ మొహం చెప్పలేకపోతే నువ్వు చెప్పగలిగేటట్లుగా ఉండాలి అందుకోసం మన వాళ్ళు బొట్టు పెట్టారు ఎందుకంటే ఇక్కడ చూడగానే నీ ఐడియాలజీ ఏమిటి అనేది నీ మొహం చెప్పేస్తుంది ఇప్పుడు మేము ఓటు పెట్టుకున్నాం అనుకోండి మేము పెట్టుకున్న బొట్టు ఏం చెప్తుంది చూసిన వెంటనే వెంకటేశ్వర స్వామి కనపడుతుంది కామన్ మామూలు మనిషిగా చెప్పాను అంటే వెంకటేశ్వరుడైన ఎందుకు నామాలు పెట్టుకుంటాడట్లాగా అది కూడా తెలియాలి కదా దానికనే రీజన్ కావాలి కదా ఏమిటి మనం కోరుకుంటున్నామో అది మన మొహం చెప్పాలి అదే కదా ఇండెక్స్ అంటే అదే కదా ఏది మీకు లోపల కంటెంట్ ఉంటుందో దట్ ఈస్ వాట్ ద ఇండెక్స్ టాక్స్ అబౌట్ సో నీ మనస్సులో ఉండే కోరిక ఏంటి సుఖంగా బతకాలి శాంతంగా బతకాలి అందరికీ ఆనందం కలిగించేట్టు బతకాలి ఉన్న స్థాయి కంటే ఉన్నత స్థాయికి వెళ్ళగలిగేట్టుగా బతకాలి ఎందుకంటే ఇంకేమైనా కోరికలు ఉంటాయా అవునండి ఏ ఫీల్డ్ వెళ్ళిన యూ చూస్ ఎనీ కైండ్ ఆఫ్ ఫీల్డ్ దట్స్ ఓకే బట్ ఇవే కదా మీకు అల్టిమేట్ గోల్స్ నౌ శాంతము ప్రశాంతము దానికో రంగు ఉంది ఆనందము ప్రేమ దానికో రంగు ఉంది ప్రగతి ప్రోగ్రెషన్ దానికొక పద్ధతి ఉంది చూపించడానికి ప్రశాంతము లేదా శాంతి తెల్ల రంగులో చూపిస్తాం ప్రేమ ఆనందము ఎర్ర రంగులు చూపిస్తాం ప్రగతి అనేది గ్రాఫ్ వర్టికల్ లైన్లో చూపిస్తాను ఆర్ గోజ్ అప్ అండి బుట్ అదే మనకి ప్రశాంతత కావాలి అది పునాది కావాలి ఓకే ఈ ప్రశాంతత అనేది నీకు రెండువైపులా సాగాలి నిన్ను పైకి తీసుకెళ్ళాలి చివరిదాకా ఉండాలి సడన్గా వచ్చి మళ్ళీ పాల పొంగులాగా టైం ఎక్కడో పోకూడదు ప్రశాంతత పైదాకా తీసుకెళ్ళాలి ఈ ప్రశాంతత అనేది ఆనందాన్ని చెట్టుగా ఉండాలి కనుక ఆనందం అనే దాని మధ్యలో మనం చూపిస్తాం ఈ ఆనందం అనేది ఒకటే గోల్ దానికి ప్రశాంతత ఇస్ ఎ ప్రొటెక్షన్ అండ్ ఇట్ ఈస్ ద ఫౌండేషన్ ఇట్ ఈస్ ద ప్రొటెక్షన్ బట్ దిస్ ఈజ్ ద గోల్ ఇది మనకి బొట్టులో చూపిస్తాం అన్నమాట ఆ రంగుకి కూడా ఒక రెలవెన్స్ ఉంది ఆ లైన్కి కూడా ఒక రెలవెన్స్ ఉంది మనకి ఇక్కడ ఎందుకు పెడతాం ఇక్కడో ఇక్కడో పెట్టుకోవచ్చు కదా స్పేస్ హాయిగా ఉంది కదా ఇక్కడ ఇక్కడ కూడా ఉందనుకోండి స్పేస్ బట్ ఇక్కడ ఎందుకు పెడతాం పెట్టాం ఇక్కడ ఎందుకు పెడతాం మన భావన అనేది జ్ఞానానికి సంబంధించిన అంశం జ్ఞానం అనేది తెలుసుకోవడానికి పనికొచ్చేది తెలుసుకోవడానికి పనికొచ్చే ఇంద్రియ మన దేహంలో కన్ను కన్ను భౌతిక రూపాలు చూస్తుంది జ్ఞానం ఆంతర రూపాలను చూ చూపిస్తుంది సో జ్ఞానానికి కన్ను గుర్తయితే ఈ కంటి మధ్య భాగం మన జ్ఞాన ప్రకాశానికి ఆధారం సో స్టార్ట్ సంథింగ్ ఫ్రమ్ హియర్ అండ్ టేక్ ఇట్ టువర్డ్స్ యువర్ గోల్ ఇట్ షుడ్ బీ అప్వర్డ్ ఆల్వేస్ బట్ ప్రొటెక్టెడ్ బై పీస్ అండ్ సాత్విక్ ఇది ఒక గుర్తు ఇది ఇక్కడ పెట్టడానికి కారణం యూజువల్గా మీకు ఇందాక ఒక కారణం చెప్పే రెండో కారణం చెప్తున్నాను చెప్పాను సార్ అటువంటిది ఒకటి ఒక భావం ఉంది దాంట్లో ఊరికే ఏదో సరదాగా పెయింట్ చేసుకోవాలి కనుక దిస్ ఇస్ నాట్ ఎ పెయింటింగ్ దట్ వీఆర్ డూయింగ్ ఆర్ దిస్ నాట్ సంథింగ్ ఏ కైండ్ ఆఫ్ డిజైన్ దట్ వీ అడాప్టెడ్ యాజ్ ఎస్ ఎ ఫ్యాషన్ రైట్ దెర్ ఈస్ ఎ దెర్ ఇస్ ఎ మీనింగ్ దేర్ ఇస్ ఎ రెలవెన్స్ ఫర్ దాట్ రెండవ కారణం ఏంటంటే ప్రతివాడు ఏం కోరుకుంటాడు చెప్పండి అసలు ఎవరైనా కామన్గా ఆధ్యాత్మికం అని పక్కన పెట్టేయండి ఎవరైనా ఏం కోరుకుంటారు మగవాళ్ళు కానీ ఆడవాళ్ళు కానీ అందంగా ఉండాలి కోరుకోరా అందంగా ఉండాలి ఎవరైనా కోరుకుంటారు అందుకే కదా మాటి మాటికి అర్థం చూస్తాడు దుట్టు దువ్వుతాడు నిలబెట్టాలా లేకపోతే ఇటు దువ్వాలా ఇటు దువ్వాలా లేకపోతే మొహం మీద కుక్కలా వేసుకోవాలా సో ఏదో ఒక రకమైనటువంటి ఒక స్టైల్ అడాప్ట్ చేస్తున్నాడు లేదో రంగులు వేస్తున్నాడు ఇవన్నీ దేనికోసం చేస్తున్నాడు అందంగా ఉండాలి మరి అందం ఏం కావాలి ప్రిజర్వ్ కావాలా లేదా తాత్కాలిక కనిపించిపోవాలా ప్రిజర్వ్ కావాలని ప్రతివాడు కోరుకుంటాడు ఉండదు కాని వందలు వేలు లక్షలు ఖర్చు పెడతారు అది ప్రిజర్వ్ కావాలని ప్రిజర్వ్ కావడానికి ఒక బ్యూటిఫుల్ సొల్యూషన్ మన వాళ్ళు ఇచ్చారు బాడీలో ఉండే మిగతా పార్ట్స్ కంటే మొహం చాలా ఎక్కువ అందమైనది దాన్ని బట్టి కదా మిగతా వంటిని రికగ్నైజ్ చేసేది సో ముఖం యొక్క అందం బాగుండాలి పాడు చేసే ఫ్యాక్టర్స్ ఏమున్నాయి వెదర్ కడిగేసుకుంటే పోతుంది నీరసం తింటే పోతుంది లేదా తాగితే పోతుంది కానీ ఒక వ్యక్తి యొక్క చూపు వల్ల కలిగేటటువంటి ప్రభావం వీటి వీటి వల్ల పోదు మనిషి చూపు వల్ల కూడా కొన్ని ప్రభావాలు ఉంటాయి ఇంకా చూపు ఈజ్ వెరీ వెరీ పవర్ఫుల్ చూడండి ఇప్పుడు కొన్ని వందల మంది కూర్చున్న ఒకసారి మనం అలా చూస్తే ఎవరిని చూస్తున్నాం అనేటటువంటిది స్ట్రైట్గా రికగ్నైజ్ చేయొచ్చు అండ్ ద పర్సన్ ఆల్సో విల్ బీ ఏబుల్ టు అండర్స్టాండ్ ఎస్ ఈజ్ లుకింగ్ అట్ మీ అవర్ విజన్స్ బీమ్ ఈజ్ వెరీ వెరీ స్ట్రైట్ అండ్ స్ట్రాంగ్ అండ్ వెరీ పవర్ఫుల్ ఆల్సో ఇప్పుడు మీరు ఒక ఫోటో పెట్టుకుని లేదా ఒక మనిషి ఎదురుకుండా కూర్చున్నప్పుడు మీ ప్రవర్తన ఒకే రకంగా ఉంటుందా ఉండదు తేడా ఏంటి దిస్ ఈజ్ లైఫ్ ఈజ్ అ లైవ్లీ సో జ్ఞాన ప్రసారణ సాగుతోంది ఇక్కడి నుంచి ఆ జ్ఞాన ప్రసారణ ఈజ్ వెరీ పవర్ఫుల్ సమ్టైమ్స్ దట్ ఇస్ పాజిటివ్ సమ్టైమ్స్ ఇట్స్ నెగటివ్ ఆల్సో సమ్టైమ్స్ ఇట్ మే బి ప్యాసివ్ టు కానీ మోస్ట్లీ నెగటివిటీ ఎక్కువ ఉంటుందండి మనుషుల్లో బికాస్ కరప్టెడ్ స్పేషీస్ ఇందాక మీకు చెప్పాం కదా మనిషే మిగతా జీవరాశులన్నీ కూడా దే ఆర్ నాట్ కరప్టెడ్ దే ఆర్ బై దెమ్ సెల్ఫ్స్ వాటి మానాన్ని బతుకుతున్నాయి జెలసీ ఈగోస్ ఆరోగెన్స్ ఇలాంటివన్నీ ఉండేది మనిషికే కదా మిగతా ప్రాణులకు ఉండదు పెద్దగాను సో వీడి చూపు కూడా వాటితోటే కరప్ట్ అయి ఉంటుందండి ఈ కరప్టెడ్ విజన్ వల్ల కొన్ని ప్రమాదాలు కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి మాకు మేము చూడలేదు కానీ మేము విన్నాం ఒక మా మా గురువుగారు ఉండేటువంటి ఊళ్ళో వారి ప్రథమ వయస్సులో అన్నమాట అంటే ప్రాబ్లమ్ వెన్ హీ వాస్ ట్వంటీస్ ఆర్ థర్టీస్ ఐ సపోజ్ ఒక ఓల్డ్ లేడీ ఒక ఆవిడ ఉండేది ఆవిడలా రోడ్డు మీద పెడుతూ ఇంట్లో అబ్బా జామ చెట్టు బాగా కాసిందే అందనుకోండి మన్నాడు కాయలని నిండిపోయేట ఇది కొంతమంది నేను కూడా చూశాను సార్ నిజంగా కరెక్ట్ అది మీరు చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ అలాగే వెడుతూ పాలు పితుకుతుంటే అమ్మో మీ ఆవు బాగానే పాలిస్తుంది అందనుకోండి మన్నాడు పాలు ఎగచేపేసేది ఆవు దిస్ ఈజ్ ఎ కైండ్ ఆఫ్ ఈవిల్ ఐ వాట్ వీ కాల్ ఇట్ సరీ ఈవిల్ ఓకే దృష్టి దోషము అని అంటారు దాన్ని ఈ దృష్టి దోషం ఈజ్ వెరీ పవర్ఫుల్ మిగతా వాటికంటే చాలా పవర్ఫుల్ వెదర్ ఇంపాక్ట్ ఈజ్ నాట్ మచ్ పవర్ఫుల్ తినకపోతే వచ్చే వీక్నెస్ ఈజ్ నాట్ మచ్ పవర్ఫుల్ ఆర్ ఎవడన్నా వచ్చిన వాయిస్తే దానివల్ల కూడా అందం పెద్ద చెదిరిపోయేది ఏమి ఉండదండి తర్వాతగా దెబ్బ తగిలితే కాస్త దీన్ని ప్యాక్ చేసుకుంటాడు అదే కుట్లు కుట్టుకుంటాడు మళ్ళీ నార్మల్ అయిపోతాడు దానికి బట్ ఈవీ లైవ్ వల్ల కలిగేటువంటి ప్రభావం చాలా ఎక్కువ ఉంటుంది ఇది పడకూడదనే కొత్త ఇళ్ళు కట్టుకున్న వాళ్ళు వాడి ఆ నేత్ర ప్రభావాన్ని ఎక్కడో చోట ఫోకస్ చేసేసి దాని మీద కనుక పోతే తర్వాత చూసినా పెద్ద ప్రాబ్లం ఉండదు ద ఫస్ట్ బీమ్ ఈజ్ వెరీ పవర్ఫుల్ అందుకోసం దానికి ఏదో రకరకాల వేషాలు వేసినటువంటి గుమ్మిడికాయలు లేకపోతే రాక్షస మొహాలు ఏదో కడుతుంటారు ఆ దృష్టి దృష్టి బొమ్మల దృష్టి పెడతలేదో అంటారు దాన్ని అంటే వాడు ఎవడైనా వచ్చి అలాంటి పవర్ కలిగిన వ్యక్తి కేసు చూసి బాగా కడుతున్నాడు చాలా బాగుంది ఇప్పుడు ఎక్కడ పడుతుంది చూపో ఇంటి మీద దృష్టి బొమ్మ పెట్టినప్పుడు మీరు మిగతా కట్టినటువంటి కలర్స్ మీద డిజైన్స్ మీద దృష్టి పెడదు దాని మీద దృష్టి పెడుతుంది సో ఆల్సో వెన్ యూ సీ ద ఫేస్ ఆఫ్ ఎ పర్సన్ వెన్ దేర్ ఇస్ ఎ మార్క్ సంవేర్ ఇక్కడ ఉండొచ్చు ఇక్కడ ఉండొచ్చు ఇక్కడ ఉండొచ్చు ఇక్కడ ఉండొచ్చు చిన్నపిల్లలకి ఉయ్యాల పొడుకో పెట్టినప్పుడు వాళ్ళకి బుగల మీద హక్కులు అనేవాళ్ళు చిన్నప్పుడు బ్లాక్ కలర్లో తయారు చేస్తారు దాన్ని చుక్కలు పెడతారు ముక్కు మీద పెడతారు గడ్డ మీద పెడతారు నుదుట పెడతారు వై ఎవరైనా వచ్చి చూసి అబ్బో మీ వాడు చాలా బాగున్నాడండి అని ఏ బొగ్గ గిల్లో లేకపోతే ముక్కు పిగ్గో చేస్తారనుకోండి అది పిల్లవాడి మీద ఇంపాక్ట్ పడకూడదు ఇప్పుడు చూడగానే ఎక్కడ పడుతుంది చెప్పండి దృష్టి మీరు వెంకటేశ్వరుడు గురించి ఇందాక మీరు చెప్పారు వెంకటేశ్వరుడు నామాలు అన్నారు ఏ వెంకటేశ్వరుడు కళ్ళు లేవా వెంకటేశ్వర పళ్ళు లేవా వెంకటేశ్వరుడికి పెదాలు లేవా చెవులు లేవా మరి మీ నామం మీద ఎందుకు దృష్టి పెట్టింది సి వెన్ ఎవర్ యు హ్యావ్ సంథింగ్ దేర్ యు విజన్ విడన్ గోస్ అండ్ ఫాల్స్ డైరెక్ట్లీ ఆన్ దాట్ అండ్ వెన్ ఇట్ ఫాల్స్ ఆన్ దాట్ దెన్ ద ఇంపాక్ట్ ద ఈ ఇంపాక్ట్ ఆఫ్ ద విజన్ ఇస్ గాన్ ఇంకా తర్వాత వాడు మిగతా పార్ట్స్ చూసినా పెద్ద దానివల్ల పెద్ద ప్రమాదమే ఉండదు అందం నాకు బాగుండాలి అని అనుకునేటటువంటి ఒక శ్రద్ధ కలిగిన వ్యక్తి నిజంగా వాడికి నా కన్సర్న్ కనుక ఉన్నట్టయితే ఎక్కడ అందం ఉందో అక్కడ ఒక ప్రొటెక్షన్ ఏర్పాటు చేసుకోండి ఇలాంటి వాటి నుంచి దాన్ని రక్షించడానికి చెవులు అందంగా ఉండాలనుకున్నారు కానీ చెవులకి దుద్దులు పెట్టారు ఓకే మెడ అందంగా ఉండాలనుకున్నారు కానీ అదేదో మెడ శంఖంలో ఏదో ఉంటుంది అందంగా ఉండాలనుకున్న వాళ్ళు మెడలో నెక్లెస్ పెట్టారు భుజాలు అందంగా ఉండాలనుకున్న భుజకీర్తులు పెట్టారు చేతులు అందంగా ఉండాలనుకున్న వాళ్ళు గాజులు పెట్టారు కంకణాలు పెట్టారు వేళ్ళు అందంగా ఉండాలనుకున్న వాళ్ళు ఉంగరాలు పెట్టారు అక్కడ నడు అందంగా ఉండాలనుకున్న వడ్డాణాలు పెట్టారు అక్కడ కాళ్ళు అందంగా ఉండాలనుకున్నారు దానికి గజ్జలు ఏవో పెట్టారు దాన్ని సి ప్రతి భాగంలో కూడా ఏది వాళ్ళు ప్రొటెక్ట్ చేయాలనుకున్నారో ఆ ప్రొటెక్ట్ చేయడం కోసం అని చెప్పి అక్కడక్కడ తేజస్ సంబంధమైన ఒకటి పెట్టారు ఆ పెట్టేది కూడా తేజస్తో సంబంధించింది తేజస్సు ఇస్ గోల్డ్ అందుకోసం ఆర్నమెంట్స్ అన్ని కూడా గోల్డ్ ఆర్నమెంట్స్నే ప్రిఫర్ చేస్తారు ఇప్పుడు అంటే తర్వాత రకరకాలు వచ్చాయి అనుకోండి బట్ బేసికలీ ఇట్ ఈజ్ ఎ గోల్డ్ బికాస్ గోల్డ్ ఈజ్ తేజస్ బంగారం మామూలుగా మట్టి సంబంధం ఏంది కాదు అది తేజస్తత్వానికి సంబంధించింది దాంతో చేసిన వాటిని అక్కడక్కడ రక్షణ కోసం పెడతారు బొట్టు పెట్టేటప్పుడు కూడా ఇది పసుపుతో తయారు చేసి పెట్టాలని నియమం ఇప్పుడు స్టిక్కర్లు వచ్చాయనుకోండి దురదృష్టం కొద్దీని ఇది ప్లాస్టిక్ మొక్కలు పసుపుతో తయారు చేసింది కావాలి బికాజ్ పసుపు ఆల్సో బంగారపు ప్రభావం కలిగినటువంటి ఒక ద్రవ్యం అది అది యాంటీబ్యాక్టీరియల్ కదా సో పసుపుని నిమ్మరసంతో కలుపుతారు అది రెడ్ కలర్లోకి మారుతుంది దాన్ని చక్కగా తయారు చేసుకుంటారు దాంతో పెడతారు లేదా బియ్యాన్ని మార్చి ఆమదాన్ని లోపల రాసి దాన్ని కాల్చి దాంట్లోంచి పొగ తీస్తారు ఆ రాగిపళ్ళెం మీద రాగిపళ్ళని దాన్ని బోర్లించి పెడతారు అది లోపలంతా కూడా మొత్తం స్మోక్ ఏర్పడుతుంది పొగ అది బ్లాక్ కలర్లోకి వస్తుంది దాన్ని గీకి దాన్ని కాటికి కింద తయారు చేసి కళ్ళకి పెట్టే కాటుకి కానీ పెట్టే బొట్టు కానీ అలాంటి దాంతో తయారు చేసేవారు సో తయారు చేసే ద్రవ్యానికి ఒక రిలవెన్స్ ఉంది తయారు చేసే ప్రాసెస్లో ఒక రిలవెన్స్ ఉంది అది పెట్టేటువంటి పార్ట్కి ఒక రిలవెన్స్ ఉంది బట్ ద అల్టిమేట్ గోల్ ఈజ్ టు ప్రిజర్వ్ ద బ్యూటీ ఆఫ్ ద స్పెసిఫిక్ పార్ట్